సుబ్బారావు గారు.
ఒకటి, వీధి సుబ్రహ్మణ్యం దళిత యువకుడు, డ్రైవరు. అతన్ని అనంతబాబు 31 గాయాలు, 3 అంతర్గత గాయాలు ఉన్నటువంటి వ్యక్తిని డెడ్ బాడీని డోర్ డెలివరీ చేసిన సంఘటన ఆ రోజున రాష్ట్రంలో సంచలనం కలిగించింది. ఒకటి, ఆ యొక్క సంఘటన జరిగిన తర్వాత గాయాలతో ఉన్న తర్వాత పోలీసు వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులు ఫిర్యాదిస్తే రక్తపు గాయాలు ఉన్నటువంటి బాడీ కనబడుతూ ఉంటే మర్డర్ కేసు నమోదు చేయకుండా అనుమానాస్పదముతిగా నమోదు చేశారు. తర్వాత ప్రజా సంఘాలు లేకపోతే మాలాంటి హక్కుల ఉద్యమకారులు ఉద్యమం చేసిన తర్వాత మూడో రోజు శవ పంచనామా చేసి దాన్ని హత్యా నేరంగాను, సాక్షులను సాక్ష్యాన్ని మాయం చేయడానికి ప్రయత్నం చేసినట్టుగాను, ఎస్సీ ఎస్టీ అత్యాచార నిరోధక చట్టం కిందగాను కేసు నమోదు చేశారు. తర్వాత అరెస్ట్ చేశారు. అంటే 3 రోజుల తర్వాత అనంతబాబుని అరెస్ట్ చేశారు, కోర్టుకు పెట్టారు. తర్వాత కోర్టుకు పెట్టినప్పుడు కూడా న్యాయస్థానానికి ఇతని మీద గత నేర చరిత్ర ఉందా అంటే సచ్చీల్డ్ అని చెప్పారు. తర్వాత మేము సమాచార హక్కు చట్టం ద్వారా తీసుకొచ్చేసి గత ప్రభుత్వ హయాంలో అతని మీద రౌడీ షీట్ ఓపెన్ చేశారు, ఈగో కేసులని అవి ఫైల్ చేసిన తర్వాత ప్రాసిక్యూషన్ వారు కూడా దాన్ని అంగీకరించారు. అలాగే కుల సర్టిఫికేట్ వచ్చేటప్పటికి కాపు ఆబ్లిక్ కొండ కాపు అని రాశారు. అంటే ఎస్సీ ఎస్టీ యాక్ట్ అప్లై కాకుండా ఉండాలని చెప్పేసి అని ఇన్ని తప్పిదాలు చేశారు. అంతేకాకుండా ప్రతి చిన్న కేసులో కూడా మనం చూస్తామున్నాం, అది సెన్సేషనల్ కేసులో పోలీసు కస్టడీకి ముద్దాయిని తీసుకోవడంలో కూడా 15 రోజుల లోపుగా ముద్దాయిని తీసుకోవాలి పోలీస్ కస్టడీకి. 15వ రోజు ఇంకా 10 నిమిషాలు కోర్టు పనిచేస్తుంది అనగా తీసుకొచ్చి పిటిషన్ దాఖలు చేశారు. 15 రోజులు అయిపోయింది కాబట్టి మీకు పోలీస్ కస్టడీ ఇవ్వడానికి చట్టం అనుమతిస్తున్నారు. అంటే ఇవన్నీ కూడా ఏ దిశలో ఇన్వెస్టిగేషన్ జరిగిందో మనకు అర్థమైపోతుంది కదా.
సో అంటే ఇన్వెస్టిగేషన్ వన్ సైడ్ జరిగింది అయితే మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే ఇన్వెస్టిగేషన్ ఎమ్మెల్సీ గారికి అనుకూలంగా జరిగింది అయితే మీరు చెప్పేదాన్ని బట్టి.
అలాగే ఏమండి, అందులో సమస్య లేదు. ఎందుకంటే మనం మామూలుగా పార్టీల విధంగా మాట్లాడకపోయినా ఆ రోజు అధికార పార్టీ ఎమ్మెల్సీ కాబట్టి పోలీసులు సహకరించారు, ప్రభుత్వం కూడా సహకరించింది వాస్తవం, మనం ఏందనుకున్నాం.
ఓకే ఓకే.
కానీ ఛార్జ్షీట్ కూడా ఒక్కడనే ముద్దాయిగా పెట్టి వేశారు. అంటే 31 గాయాలు, 3 అంతర్గత గాయాలు, తనకన్నా బలమైన వ్యక్తి వీధి సుబ్రహ్మణ్యం, అతన్ని 15 దెబ్బలు కొట్టిన తర్వాత అయినా తిరగబడతాడు కదా.
అవును,
చనిపోయిన ఆయన్ని ఒక్కడు ఏ విధంగా కారులో వేసి తీసుకొస్తాడు?
ఒక వ్యక్తికి చంపే పరిస్థితి లేదు. అందులోనూ అనంతబాబు గారేమి 6 ప్యాక్ బాడీ బిల్డర్ కాదు, ఫైటర్ కాదు, ఈయనకన్నా ఆయనే బలంగా ఉన్నాడు.
ఏం కాదు, ఈయనకన్నా బలమైన వాడు వీధి సుబ్రహ్మణ్యం, హైట్గా ఉన్నాడు, బలమైన వాడు.
100%. అవును,
ఏదో ఒక పెద్ద మన ఓనర్ కదా అని చెప్పేసి ఒక 10 దెబ్బలు కొట్టేవారు కోరుకున్నా మిగతా దెబ్బలు కొట్టేటప్పుడు తిరగబడతాడు కదా.
చావు కళ్ళెదురు ఉన్నప్పుడు ఎవరైనా తిరగబడతాడు.
కాబట్టి ఇక్కడ మనకు అర్థం ఏంటంటే ఆయన ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు, అందరూ కలిసి కొట్టారు.
ఓకే.
కానీ ఛార్జ్ షీట్ లో అతను ఒక్కడే ముద్దాయి అని చెప్పేసి ఛార్జ్ షీట్ వేశారు.
ఇవన్నీ చూస్తూ ఉంటే, అంతేకాకుండా అర్ధరాత్రి కాడ వాళ్ళ కుటుంబంతో పాటు ఇంకో ఆరామ వచ్చింది భార్య, అర్ధరాత్రి కారులో దిగింది, ఇద్దరు వెళ్ళారు, ఈయన డ్రెస్ మార్చుకొని వచ్చాడు, ఆమె ఇంట్లోనే ఉండిపోయింది. ఎందుకు ఆమెను విచారించలేదు? అలానే నీకు సెక్యూరిటీ పర్సన్స్ ఉన్నారు, వాళ్ళ కరెక్ట్గా ఎందుకు అతన్ని అక్కడ గెస్ట్ హౌస్ దగ్గర పెట్టేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినప్పుడు ఆ సెక్యూరిటీ పర్సన్ని, పర్సనల్ సెక్యూరిటీ ఆఫీసర్ని ఎవరెవరు వెళ్ళారు ఆయనతో విచారించాలా? ఎందుకు విచారించలేదు నువ్వు? అలానే అనంతబాబు పిఏని ఎందుకు విచారించలేదు? కాబట్టి దీంట్లో సాక్షుల్ని, మెటీరియల్ విట్నెస్లు ఎవరైనా ఉన్నారో వాళ్ళని విచారించలేదు. కాల్ డేటా రికార్డు తీసుకున్నారు. కాల్ డేటా రికార్డులో ఎవరెవరితో ముందెవరితో మాట్లాడారు, తర్వాత ఎవరు మాట్లాడారు, అక్కడ ఎవరున్నారు, గూగుల్ టేక్అవుట్ తీసుకోవాలా, టవర్ లొకేషన్ తీసుకోవాలా, ఇవేమి తీసుకోవాలా?
అవును.
ఓన్లీ కాల్ డేటా తీసుకొని బాధిత కుటుంబానికి ముద్దాయికి మధ్య జరిగిన కన్వర్జేషన్ మాత్రమే దాంట్లో రాస్తాడు, మిగతా వాళ్ళతో జరిగిన దాని మీద విచారణ చేయడు. కాబట్టి దీంట్లో అనేకమైనటువంటి డిఫెక్టివ్ ఇన్వెస్టిగేషన్ ఉన్నది. అందువల్లనే బాధిత కుటుంబాల తరఫున డీజీపీకి, ఎస్పీకి, అయ్యా నా కుమారుడిని ఒక్కడు కాదు చంపడం సాధ్యం కాదు, దీంట్లో మరికొంతమంది ఉన్నారు, గతంలో ప్రభుత్వంలో పోలీసు వారు సక్రమంగా విచారణ చేయలేదు, కాబట్టి సమగ్ర విచారణ జరపమని లెటర్ ఇచ్చారు. ఆ యొక్క లెటర్ ఆధారంగా డీజీపీ గారు రికమెండ్ చేశారు గవర్నమెంట్కి. ఎందుకంటే మొదటి నుంచి కూడా బాధిత కుటుంబం తాలూకా అండగా న్యాయపరమైన పోరాటాలు చేసి, అలాగనే అనేక సార్లు బెయిల్లు, డిఫాల్ట్ బెయిల్ను డిస్మిస్ చేయించేసి వాళ్ళ తరపున న్యాయ సహాయం అందజేస్తూ వచ్చాను. కాబట్టి దాని మీద ఒక గ్రిప్ ఉంది. కాబట్టి నన్ను ప్రాసిక్యూషన్కి సలహాదారుడుగా నియమించి జీవో జారీ చేశారు. తర్వాత పోలీసు వారు స్పష్టంగా మమ్మల్ని అడిగారు. అడిగి చెప్పాం, దీంట్లో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ యొక్క ఆవశ్యకత ఉన్నది, కాబట్టి న్యాయస్థానంలో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ కోసం పిటిషన్ దాఖలు చేసి తద్వారా తదుపరి విచారణ జరపాలన్నప్పుడు ఎస్పీ గారు, డీజీపీ గారు కూడా అంగీకరించేసి ఒక ఐపీఎస్ అధికారి, ప్రస్తుతం కాకినాడ డివిజన్ పోలీస్ ఆఫీసర్గా ఉన్నాడు, ఆయన్ని నియమిస్తూ 60 రోజుల్లో దాని మీద పరిపూర్ణమైన రిమైనింగ్ ఇన్వెస్టిగేషన్ చేస్తే ఆ ఛార్జ్ షీట్తో పాటుగా ఎడిషనల్ ఛార్జ్ షీట్ వేయడానికి చట్టం అనుమతిస్తా ఉంది. కాబట్టి అది రేపు కోర్టులో ఫర్దర్ ఇన్వెస్టిగేషన్కి కోర్టు వారిని అనుమతి ఇమ్మని చెప్పేసి అని పిటిషన్ దాఖలు చేస్తున్నాము.
ఓకే. అయితే ఇప్పుడు ఈ కేసులో అనంతబాబు గారికి శిక్ష పడుతుందా, పడే పరిస్థితి ఏమైనా ఉందా సార్?
డెఫినెట్గా అనుమతిస్తారు. అనుమతించిన తర్వాత ఏమండి,
అనంతబాబు గారికి శిక్ష పడే పరిస్థితి ఏమైనా ఉందా?
ఇప్పుడు ఒకటండి, దాంట్లో గతంలో కూడా ఒక ముగ్గురు కుర్రోళ్ళు వెనక పార్టీ చేసుకున్నారు, వీధి సుబ్రహ్మణ్యంతో సహా. ఆ పార్టీ అయిపోయిన తర్వాత రోడ్డు మీదకి వచ్చిన తర్వాత అనంతబాబు వచ్చేసి కారులో ఎక్కువ అని చెప్పేసి వీధి సుబ్రహ్మణ్యాన్ని ఎక్కించుకొని వెళ్ళాడు. లాస్ట్ సీన్ థియరీ, చివరిసారిగా తీసుకువెళ్ళింది అనంతబాబు.
శవంతో తీసుకొచ్చింది అనంతబాబు. కాబట్టి లాస్ట్ సీన్ థియరీ ఏదైతే ఉందో అది సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా చెప్పినాయి. బర్డెన్ ఎక్యూజ్డ్ మీదకి వెళ్ళొద్ది, దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత కూడా ఎక్యూజ్డ్దే అని చెప్పేసి అని. రెండోది ఇంకోటి ఏంటంటే దీంట్లో చాలా స్పష్టంగా అసలు ఇంటెన్షన్ ఏంటో స్పష్టంగా చెప్పారు. ఆయన అనంతబాబు అనే అతను అనేకమైన అక్రమాల ఉద్యోగంలో భాగస్వామి ఉన్నాడు. ఈయన 3 నెలల క్రితం మానేశాడు. ఆ విషయాలన్నీ కూడా ఇతరులకు చెప్తారని చెప్పి దురుద్దేశంతో ఈయన మీద కక్ష కట్టాడు. దాన్ని బేస్ చేసుకొని గతంలో 20,000 ఇచ్చాను కదా, 20,000 కనుక ఇవ్వకపోతే నీ కాళ్ళు చేతులు ఇరగొడతానని చెప్పేసి ఆ వంకని ఈ వంకగా తీసుకొచ్చి తల్లిదండ్రులకు ఫోన్ చేసి బెదిరించారు. కాబట్టి మోటివ్ చాలా క్లియర్ గా అక్కడ చెప్పారు. మోటివ్, లాస్ట్ సీన్ థియరీ, ఈ రెండు కూడా డెఫినెట్ గా ఆయన కన్విక్షన్ అవ్వడానికి అవకాశం ఏర్పడుతుంది. రెండోది ఏంటంటే ఆయన ఒక్కడే కాదు, మిగిలిన వాళ్ళు కూడా ఎడిషనల్ ఛార్జ్ షీట్ లో ముద్దాయిలుగా పెట్టి చూడవలసిన అవసరం. ఇంకో దీంట్లో ఏంటంటే చట్టం కూడా చాలా స్పష్టంగా చెప్తుంది, ఎవరైతే విధి నిర్వహణ లోపానికి పాల్పడిన విచారణాధికారులు ఉన్నారో వాళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవచ్చు. ఎస్సీ ఎస్టీలో లాంటి కేసుల్లో మరి ముద్దాయిలకు సహకరించే చర్యలు చేపట్టి అది విచారణ కనుక నిరూపణ అయితే డెఫినెట్ గా వాళ్ళను కూడా ముద్దాయిలుగా పెట్టడానికి కావాల్సినటువంటి పరిస్థితి చట్టం అనుమతిస్తా ఉంది. కాబట్టి ఈ కేసులో ఈ 60 రోజుల విచారణలో కనుక గతంలో విచారణాధికారులు ప్రాపర్గా చేయకుండా ముద్దాయిలకు సహకరించడానికి ప్రయత్నం చేశారని నిర్ధారణ అయితే డెఫినెట్ గా ఆనాటి విచారణాధికారులు కూడా చట్ట పరిధిలోకి వస్తారనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి.
రైట్.
ఏదైనా కూడా ఒక శుభ పరిణామం ఇటువంటిది. ఎందుకంటే ఎంత బాధ అంటే సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టులో బెయిల్, ఇంటీరియం బెయిల్, ఇప్పుడు ఆయన మధ్యస్థ బెయిల్ మీద నడుస్తూ ఉన్నాడు. సుప్రీంకోర్టులో వేసింది రెగ్యులర్ బెయిల్ కాదు, డిఫాల్ట్ బెయిల్. అంటే నిర్దేశించిన సమయంలో పోలీసు వారు ఛార్జ్షీట్ వేయలేదు కాబట్టి డిఫాల్ట్ బెయిల్ ఇమ్మని సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
Okay.
ఆ సుప్రీంకోర్టు దాంట్లో మధ్యస్థ బెయిల్ వేశారు. ఆ మధ్యస్థ బెయిల్ మీద ఇప్పుడు నడుస్తూ ఉన్నాడు. అసలు డిఫాల్ట్ బెయిల్ సుప్రీంకోర్టులో పెండింగ్ లో ఉంది. ఆ డిఫాల్ట్ బెయిల్ వచ్చిన తర్వాత జైలు నుంచి విడుదలయ్యేటప్పుడు దండలేసి పెద్ద ఎత్తున ఈయన ఏదో స్వాతంత్ర పోరాట వీరుల్లాగా, దళితులను చంపినటువంటి ఒక హీరోలాగా ఈయన దండలేసి ఊరేగించడం సభ్య సమాజం తలదించుకోవటం కదా, అది సభ్య సమాజం హర్షిస్తుందా?
సో మధ్యస్థ బెయిల్ క్యాన్సిల్ అయితే ఆయన మళ్ళీ రైట్
కాబట్టి అటువంటి వింత పోకడలతో ఈ రోజున దళితులను చంపితే నన్ను ఊరేగిస్తారనే ఒక గర్వంతో ఆయన ఆ రోజు ఊరేగింపులో వెళ్ళిపోయాడు. ఇటువంటి సంకేతాలన్నీ ఏ సంకేతాలు చూపిస్తా ఉన్నాయి? ఇటువంటి సంకేతాల్లో కనుక శిక్షలు పడకపోతే ఇంకా దళితులకు రక్షణ ఏముంటుంది?
రైట్ రైట్
దళితులు దాడులు చేసి ఏదైనా చేయొచ్చు అనేటువంటి అహంకారం కనుక వస్తే వాళ్ళ యొక్క ప్రాథమిక హక్కులు, పౌర హక్కులు ఏమైపోతాయి అనేది ఈ రోజున ప్రశ్నార్థకంగా తయారవుతుంది.
అవును రైట్. మళ్ళీ వస్తాను.
అలానే.
సుబ్బారావు గారు,
చెప్పేది ఏంటంటే స్పష్టంగా ఎవరైతే తోట త్రిమూర్తులు శిరోమండనం కేసు విచారణ జరపడానికి 28 సంవత్సరాలు పట్టింది. చివరికి అతి కష్టం మీద పోలీసు వాళ్ళు మేనేజ్ చేసిన అతి కష్టం మీద చివరికి 18 నెలల పాటు జైలు శిక్ష వేసి జరిమానా విధించడం జరిగింది.
రైట్,
కానీ 8 సంవత్సరాలు పట్టకూడదు. ఎందుకంటే ఇది సత్వరం విచారణ జరగాలి, సత్వరం విచారణ కావాల్సిన చర్యలు చేపట్టాలి.
అవును అవును,
అప్పుడు ప్రజలకి, ప్రజల హక్కులకి మాకు ఆ రక్షణ ఉందనే ఒక అభిప్రాయం బడుగు బలహీన వర్గాలకి ఏర్పడుతుందనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలండి.
రైట్ రైట్. జూపూడి గారు
చెప్పండి.
అయితే ఇప్పుడు సుబ్బారావు గారు చెప్పిన అంశం కనుక చాలా క్లియర్గా స్పష్టంగా అబ్జర్వ్ చేస్తే అనంత